సో అన్నిటికంటే ముఖ్యంగా యూత్ రోల్ ఏంటి? మన భారతదేశంలో ఆల్మోస్ట్ 27.5% యూత్ ఉన్నారు. ఎప్పుడన్నా కానీ ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఏ పెద్ద సంస్థలో పనిచేసే ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ అయినా, ఒక కంట్రీ డెవలప్ ఎలా అవుతుంది అంటే దాంట్లో ఎంతమంది యువత ఉన్నారు అనే దాన్ని బట్టే చెప్తారు. బేసిక్గా అదే వాళ్ళ కొలమానం. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళే చదువుకుంటారు, వాళ్ళే తెలివితేటలతో కొత్త కొత్త ఐడియాస్తో బయటకు వస్తారు కాబట్టి. అట్లా చూసుకుంటే మన భారతదేశంలో 27.5% అంటే మొత్తం వరల్డ్లోనే హైయెస్ట్ మన కంట్రీలోనే యువత ఉంది. సో చాలా పొటెన్షియల్ ఉంది. కానీ నేను గమనించింది ఏంటంటే మన యువత ఎస్పెషల్లీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా, యువత వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళని పాలిటిక్స్ వైపు ఎవరు ప్రోత్సహించట్లేదు. మెజారిటీ ఆఫ్ the people ఎట్లయితారంటే నువ్వు చదువుకోవాలా, నువ్వు ఉద్యోగం చేయాలా. కరెక్టే, చదువు కంపల్సరీ. నేను అందరికీ చెప్తున్నా, నేను ఈరోజు ఇక్కడ పాలిటిక్స్లోకి ఇట్లా వచ్చి మాట్లాడుతున్నా కూడా నేను చాలా చదువుకున్నా. నేను యుఎస్లో మాస్టర్స్ చేసిన, అక్కడ 3 ఏళ్ళు ఉద్యోగం కూడా చేసిన. చదువు అనేది కంపల్సరీ. సో చదువుతో పాటు పాలిటిక్స్లో కూడా మనం ఇన్వాల్వ్ అవ్వడం అనేది కూడా చాలా కంపల్సరీ. ఎందుకంటే మనం మన ప్రజలకి ఏదన్నా బాగు చేయాలి అని ఒక తపన ఉందంటే అది ఒక్క రాజకీయం ద్వారానే సాధ్యమవుతుంది, ఇంకా వేటి వల్ల కాదు. అందుకని చెప్పేసి అందరి యువత కూడా పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవ్వాలి. గవర్నమెంట్కి మీరు కూడా ఒకరు ఉన్నారు అని మీ గొంతు కూడా వినిపించాలి వాళ్ళందరికీ ఖచ్చితంగా. ఇది అన్నిటికంటే ముఖ్య ఉద్దేశం ఈ మీటింగ్ పెట్టడానికి. సో ఇంకోటి కూడా చెప్తున్నా, మనం అనుకుంటే చేయలేదంటూ ఏమీ లేదు. ఏ చరిత్ర తీసుకున్నా కూడా యువత వల్లే మార్పు జరిగింది. అలెగ్జాండర్ వయసు ఎంతన్నా 21 ఇయర్స్కే మొత్తం దేశాన్ని కాంకర్ చేసినాడు. దాని తర్వాత నెపోలియన్, అలా చూసుకుంటూ పోతే మన ఝాన్సీ లక్ష్మీబాయి, వీళ్ళంతా చిన్న వయసులోనే ఎంతో సాధించిన వాళ్ళు. సో యువత అనుకుంటే ఏదన్నా సాధిస్తారు. ఇదే ఈ మీటింగే ఫస్ట్ స్టెప్ చేంజ్ కోసం. మీరు ఇంకా రేపటి నుంచి ఓన్లీ ర్యాలీలకో దానికో కాదు, మీరు ఇంకా నా మనుషులు. బయట ఏ తప్పు జరిగినా నాకు చెప్పాలి, దాని తర్వాత దాన్ని ఎలా మార్చాలి అనేది మనమంతా కలిసి కూర్చొని డిస్కస్ చేసి చేద్దాం. సో రేపటి నుంచి మీ రోల్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. సో మీరంతా సిద్ధంగా ఉన్నారా దీనికి? ఫస్ట్ ఓకే. ఇప్పుడు ఇంకా అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇంకొక 5 డేస్లో అంతే. సో మెయిన్గా మన ప్రభుత్వం ఏం చేసింది అని ఇక్కడ చెప్పుకోవాలి. టీడీపీ వాళ్ళు చాలా విష ప్రచారం చేస్తున్నారు, అస్సలు డెవలప్మెంట్ లేదని, అదని ఇదని. బట్ నిజానికి డెవలప్మెంట్ అంటే ఏంటి? టీడీపీ వాళ్ళు చెప్పే డెవలప్మెంట్ ఏంటో తెలుసా? ఒక రోడ్డు ఎక్కడన్నా లేకపోతే దాన్ని ఫోటో తీసి రోడ్డు లేదు కాబట్టి డెవలప్ అవ్వలేదు అంటున్నారు, which is not true. అట్లా కాదు డెవలప్మెంట్ అనేది. డెవలప్మెంట్ అనేది ఒక రోడ్డు కాలువో కాదు, అక్కడ ఉండే జీవితాలు ఇంప్రూవ్ అయినప్పుడే రియల్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనేది నా ఒపీనియన్. సో కానీ మనకి ఎలా తెలుస్తుంది డెవలప్ అయ్యామా లేదా అని? ఒక ఫ్యామిలీ డెవలప్ అయిందంటే మనందరికీ తెలుస్తుంది. వాడు నిన్నటి వరకు ఒక టూ వీలర్ వాడుతుంటాడు, రేపు పొద్దున వాడు మంచి కారు కొంటాడు, ఆ తర్వాత ఇంకా పెద్ద కారు కొంటాడు, పెద్ద ఇంటికి వెళ్తాడు. అప్పుడు మనకు అర్థమైంది, ఓకే వీడు జీవితంలో డెవలప్ అయ్యాడు అని చెప్పి. ఎప్పుడన్నా కానీ సింపుల్ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ ఎకానమీ అన్నా, ఇండియానే కాదు అమెరికా లాంటి పెద్ద ఎకానమీ అన్నా డెవలప్ అయిందంటే ఒకే ఒక్క కారణం, మనీ అనేది రొటేట్ అవుతూ ఉండాలి. నీ ఒక్కని జోబులోనే మనీ ఉంటే ఎప్పటికీ కాదు. నేను ఇక్కడ ఫలానా వ్యక్తికి ఇస్తా, ఏదో కొనుక్కుంటా, అతను ఏం చేస్తాడు నెక్స్ట్ ఇంకోటి కొనుక్కుంటాడు, ఇలా తిరిగినప్పుడే డెవలప్ అయ్యేది. ఇప్పుడు జగనన్న ఇస్తున్న ఈ డబ్బు ద్వారా ఎంతో మంది పేద ప్రజలు ఇంతకు ముందు వాళ్ళకి కొనుక్కోలేనివి లేకపోతే చేయలేనివి ఇప్పుడు చేసుకుంటున్నారు. దానివల్ల మార్కెట్లో మనీ రొటేట్ అవుతూ ఉంది. సో మన జీడిపి అనేది పెరిగింది. అది ఇంకొకటి చూసుకుంటే వచ్చేసి పర్ క్యాపిటా ఇన్కమ్, అంటే సగటు మనిషి మన స్టేట్లో ఎంత సంపాదిస్తున్నాడు అనేది చూసుకుంటే టీడీపీ ప్రభుత్వంలో 1,40,000 రూపీస్ అంటే 1,40,000 రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారు తెలుసా? 2,33,000. ఇది డెవలప్మెంట్ కదా. కానీ టీడీపీ వాళ్ళు ఇదంతా బయటకు మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు మన దాంట్లో ఎంతో అభివృద్ధి జరిగింది, ఇవన్నీ మాట్లాడితే దొరికిపోతామని చెప్పి. ఇవే కాదు, ఇంకా చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అలా చూసుకుంటే నాడు నేడు స్కూల్స్ అనేవి అన్న అన్నిటికంటే ముఖ్యం ఎవరికన్నా కానీ చదువే. నేను ఎప్పటికన్నా అదే చెప్తా, most important thing is education. Jaganmohan Reddy గారు చేసినంత చిన్న పిల్లల కోసం ఎవ్వరూ చేయలేరన్న. ఆ ఒక్క అంశం తీసుకొనే మొత్తం 175కి 175 సీట్లు గెలుచుకోవాలి ఆయన. సో ఎడ్యుకేషన్లో ఇంత పెద్ద చేంజ్ తెచ్చాడు. దాని తర్వాత ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాలన్నా నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఊరికే విష ప్రచారం చేస్తున్నారు కానీ ఉద్యోగాలు రాలేదని. 19 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి ఈ 5 ఇయర్స్లో. కానీ 5 ఇయర్స్ కూడా కాదు, 3 ఇయర్స్లో, 2 ఏళ్ళు కరోనాలో పోయింది. ఓకే, 19 lakh jobs వచ్చాయి. అది కూడా ఇంకా చెప్పాలంటే గవర్నమెంట్ జాబ్సే దాదాపు 3 లక్షలు వచ్చాయి. మన ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో కేవలం 34,000 జాబ్స్ గవర్నమెంట్, ఇప్పుడు 3 lakh jobs వచ్చాయి గవర్నమెంట్. ఇదంతా డెవలప్మెంట్, ఇదే అభివృద్ధి అంటే. అభివృద్ధి అంటే కేవలం ఏదో ఒక కాలువ ఒక రోడ్డు కాదు, ఇవన్నీ కలిపితేనే అభివృద్ధి జరుగుతుంది.
ఇట్లా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి నా నోరు నొప్పిస్తుంది, మీ చెవులు నొప్పిస్తాయి, కానీ ఎంతో ఉంది ఆయన చేసిన డెవలప్మెంట్. సో ఇవన్నీ చూసి మనం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి. గుడ్డిగా ఎవరు సపోర్ట్ చేయొద్దండి. నేను అదే చెప్తున్నా మన ప్రొద్దుటూరు యువతకు అందరికి కూడా. ఇక్కడ ఎంతో మంది నా వాళ్ళే ఉన్నారు, నాకు తెలుసు వాళ్ళంతా కూడా. సో మీరు కూడా రేపు పొద్దున బయటకు వెళ్ళి మీరు వైఎస్ఆర్సీపీ మనిషి అని కాలర్ ఎగరేసుకున్నట్టు చెప్పాలి, ఇది మేము చేసినాము అని చెప్పేసి. అంతేగాని గుడ్డిగా నేను జగనన్న అభిమానం కాదు కాదు, ఇవన్నీ చేసినాడు కాబట్టి నేను జగనన్న అభిమానాన్ని నేను కాలర్ వేసుకొని చెప్తున్నా. సో మీరందరూ కూడా ఇవన్నీ తెలుసుకొని అందరికీ కాలర్ ఎగరేసుకొని చెప్పండి జగన్ ఏం చేశాడు అని చెప్పి. ఇప్పుడు మన ప్రొద్దుటూరు విషయానికి వద్దాం. నా ప్రొద్దుటూరులో లాస్ట్ 3 ఇయర్స్లో జరిగినంత డెవలప్మెంట్ నాకు తెలిసినంత వరకు ఒక లాస్ట్ 25 to 30 ఇయర్స్లో ఎప్పుడూ జరగలేదు. అంటే మనకి ఎప్పటి నుంచో ఉన్న బిగ్గెస్ట్ సమస్య వాటర్ ఇష్యూ. 3 రోజులకు ఒక రోజు, 4 రోజులకు ఒకసారి వచ్చే వాటర్ ఇప్పుడు ఎవ్రీడే వస్తుంది. సో ఇదంతా ఏంటి డెవలప్మెంటే. అది వాటర్ అనేది కూడా వీళ్ళు అంటున్నట్టు మొన్న నేను ఒక ఇంటర్వ్యూలోకి వెళ్తే ఒక ప్రశ్న అడిగాడు నన్ను, అభివృద్ధి అనేది ఏంటి, మీరు ప్రత్యేకంగా చేయనక్కర్లేదు కదా, దానంతట అదే అయిపోతుంది కదా అని చెప్పేసి. మరి దానంతట అదే అయిపోతే 25 సంవత్సరాలు ఎందుకు వరదరాజు రెడ్డి నీళ్ళని తీసుకురాలేకపోయాడు? ఎందుకంటే చిత్తశుద్ధి లేని మనిషి ఏమీ చేయలేడు. వరదరాజులు రెడ్డికి ఎంతసేపు ఉన్నా కుర్చీ ఎక్కాలి, డబ్బు సంపాదించుకోవాలి, అంతకు మించి ఏమీ లేదు. ఇంకొకటి చెప్తున్నాను, మార్కెట్ ఇప్పుడు మీకు అందరికీ తెలుసో తెలీదో, ఇప్పుడు మనకి రాబోయే market one of the best in Andhra Pradesh, ఆంధ్రప్రదేశ్లోనే number 1 మార్కెట్గా అది ఉండబోతా ఉంది. కేవలం మనం ఆ పాత ఈ మార్కెట్ వచ్చేంత వరకు అక్కడ ఉండే ఆల్రెడీ ఉండే మార్కెట్లో ఉండే వాళ్ళకు కూడా మనం న్యాయం చేసినాం. ఒక టెంపరీ మార్కెట్ కట్టించాం. నేను నిజం చెప్తాను, అమెరికాలో నుంచి నేను ఇండియాకి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఆ మార్కెట్ పాతది కట్టించాం. నేను ఏమనుకున్నా అంటే ఫస్ట్ వెళ్ళి అదే కొత్త మార్కెట్ ఏమో అనుకున్నా, అది కూడా అంత బాగా కట్టించాం. టెంపరీ మార్కెటే అంత బాగా కట్టిస్తే ఇంకా అసలైన మార్కెట్ ఎంత బాగుంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా, మీరే ఆలోచించుకోండి. సో అంత బాగుంది. తర్వాత బస్ స్టాండ్, అన్న బస్ స్టాండ్ కూడా ఇంతకుముందు చూసుకుంటే ఎప్పుడు 40 ఏళ్ళ క్రిందట కట్టిన బస్ స్టాండ్ అంటే మన ప్రొద్దుటూరు జనాభా ఫర్ ఎగ్జాంపుల్ 50,000 60,000 ఉంటుంది ఆ టైంకి. అంటే 60,000 పాపులేషన్ ఉన్నప్పుడు ఉండే బస్ స్టాండ్ ఇప్పుడు 3 లక్షలు 4 లక్షలు ఉన్నప్పుడు ఎట్లా సరిపోతుంది? సరిపోదు. కానీ వరదరాజులు రెడ్డి గారు 2014 నుంచి 19 వరకు కూడా ఇక్కడ ఆయనే ఇన్ఛార్జ్, పైన టీడీపీ గవర్నమెంట్. కానీ కనీసం అరే ఇది కూడా వాళ్ళకి సరిపోదే ఈ బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ కడదామనే కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వ్యవహరించాడు. అట్లాంటి వరదరాజు రెడ్డికి అవసరమన్నా ఈ సీటు, ఎమ్మెల్యే సీటు అసలు దేనికి పనికిరాడు వరదరాజు రెడ్డి. గ్యారంటీగా నేను ఒకటే చెప్తాను, వరదరాజులు రెడ్డి గారిని కన్నా మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా చెప్తున్నా ప్రొద్దుటూరు ఒక 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది. ఆయన భూ కబ్జాలు ఆయన చేస్తాడు, ఆయన కొడుకు కొండారెడ్డి చేయని ఆర్థిక నేరం అంటూ ఏమీ లేదు. ఇవన్నీ మళ్ళీ మొదలవుతాయి. ఇవన్నీ మొదలు కాకూడదంటే ఏం చేయాలి తెలుసా? వాళ్ళు బయట చేస్తున్న విష ప్రచారాన్ని మనం ఆపాలి. అది ఎవరు ఆపగలుగుతారు? మీరంతానే ఆపగలుగుతారు. అది మీకే ఉంది ఆ పవర్. ఏం లేదన్నా, మీరు ఎక్కడ కనపడితే అక్కడ చెప్పండి. మీరు చూస్తాన్న మంచిని మట్టుకే చెప్పండి. నేనేదో అబద్ధాలు కూడా చెప్పమని ఎవరికి చెప్పట్లా. బయట మార్కెట్ కడుతున్నామా లేదా అదే వెళ్ళి నలుగురితో చెప్పండి. నీళ్ళు ఇచ్చామా లేదా అదే చెప్పండి. బస్ స్టాండ్ వస్తుందా లేదా అదే చెప్పండి. సో ఇవన్నీ చెప్పి వాళ్ళు ఎవరైతే విష ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళందరి నోర్లు మూయించండి. ఇంకోటి మన బిగ్గెస్ట్ ఆయుధం ఏంటంటే సోషల్ మీడియా. ఇప్పట్లో సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు, నేను ఈరోజు మీ అందరినీ ఒక అన్నలాగా అడుగుతున్నా, ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ అప్డేట్ పెట్టండి, నా కోసం పెట్టండి. నేను మీ ప్రతి ఒక్కరిని నేను చూస్తాను, మీ అందరినీ. డెఫినెట్ గా మనం ఈ 4 రోజులు గట్టిగా సోషల్ మీడియాలో అప్డేట్స్ పెట్టుకుంటా పోతే ఏమవుతుందంటే ప్రజలకు కూడా అర్థమవుతుంది, అవును కదా, ఇది కదా నిజం, వాళ్ళు చేస్తున్న విష ప్రచారాన్ని మేము ఎందుకు నమ్మామని చెప్పి ఒక ఆలోచన వస్తుంది వాళ్ళకి. నెక్స్ట్, ఇప్పటి వరకు ప్రొద్దుటూరు చేసిన అభివృద్ధి ఇదంతా చెప్పుకున్నాం. దీంతో పాటు నెక్స్ట్ ఏం చెప్తున్నా అంటే రేపొద్దున ఏం చేస్తాం, అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మేము ఎప్పుడన్నా కానీ ఒకటే నమ్ముకున్నాం, మన వైఎస్ఆర్సీపీ అజెండానే సింపుల్, డెవలప్మెంట్నే ఎక్కువ మాట్లాడాలి అని చెప్పేసి. ఇంతవరకు ఒక్కరన్నా విన్నారా వరదరాజ్ రెడ్డి గారు నెక్స్ట్ వస్తే ఏం చేస్తారని వాళ్ళు చెప్పట్లేదంటే వాళ్ళకి అసలు ఒక ఐడియానే లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా బ్రిడ్జి ఎక్కి డబ్బు సంపాదించుకోవాలనే ఒకటే ఒక థాట్ లో ఉన్నారు. సో దాన్ని అస్సలు నమ్మకండి. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మన ప్రభుత్వం నెక్స్ట్ వస్తే ప్రొద్దుటూరుకి ఏం చేయబోతున్నాం. ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్కి ఆల్రెడీ ఫండ్స్ వచ్చాయి, అది వర్క్ స్టార్ట్ అవ్వబోతుంది. ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే దానివల్ల ఉండే అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? ఇందాక నేను చెప్పా కదా మనీ రొటేషన్ అని చెప్పేసి, మొత్తం అలాంటి మనీ రొటేషనే ఇక్కడ మళ్ళీ జరుగుతుంది. సో కొత్త కొత్త ప్రొఫెసర్స్ వస్తారు, ఇక్కడ ఎంతో మంది స్టూడెంట్స్ వస్తారు జాయిన్ అవ్వడానికి. సో వాళ్ళు ఇల్లులు కొనుక్కుంటారు, రెంట్లు పెరుగుతాయి ఇక్కడ ఎవరికన్నా రెంటింగ్ పైన బతకాలనుకుంటే. సో ఇటువంటి ఎన్నో వాళ్ళు హోటల్స్కి వెళ్ళి తింటారు. సో ఓవరాల్ గా మొత్తం అంతా ఎకానమీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో అది ఫస్ట్ థింగ్. నెక్స్ట్, కేవలం యువత కోసమే, ఎస్పెషల్లీ మీ అందరినీ దృష్టిలో పెట్టుకునే గ్రౌండ్, ఒక పెద్ద గ్రౌండ్ రాబోతుంది ప్రొద్దుటూరుకి, one of the best grounds. So మీరు ఎటువంటి స్పోర్ట్స్ ఆడుకోవాలన్నా కూడా అంత మంచి గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవచ్చు. అదే కాకుండా ఇంకొకటి కూడా చెప్పాలంటే దాని తర్వాత ఒక మ్యూజియం కూడా యాక్చువల్లీ ఒక థాట్ లో ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే, అంటే సందర్భమో కాదో నాకు తెలియదు, బట్ ఇన్ జనరల్ చెప్తున్నా, మ్యూజియం ఎందుకంటే ఇది నార్మల్ మ్యూజియం కాదు, అంటే హ్యాండ్ క్రాఫ్ట్స్ని మీరు చేసే చేతులతో చేస్తారు కదా ఏదైనా వస్తువుని, దాన్ని ప్రజెంట్ చేసుకునే మ్యూజియం. ఇక్కడ చేనేతలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు చీరలు ఇవన్నీ నేస్తారు. సో ఇవన్నీ నేసి కావాలంటే డైరెక్ట్గా ఆ మ్యూజియంలోనే పెట్టి అదొక ఎగ్జిబిషన్ లాగా పెట్టి అమ్ముకోవచ్చు డైరెక్ట్గా అక్కడే. సో మధ్యలో మిడిల్ వన్ అనేది లేదు ఇంకా మీకు. సో డైరెక్ట్ ప్రాఫిట్స్ అంతా మీకే వస్తాయి. సో ఇది మన ప్రభుత్వం వస్తే ఇదంతా చేస్తాం. సో ఇవంతా మీరు వెళ్ళి బయటకు చెప్పండి ఏమేం చేయబోతున్నాము ఇదంతా అని. సో ఇవన్నీ జరగాలంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి. సో మీరంతా సిద్ధమా? రాచమల్లుని ఎమ్మెల్యేగా గెలిపించుకునే దానికి సిద్ధమా? అదే ఇదే ఊపుతో ఇంకొక ప్రశ్న అడుగుతున్నా, నా వెంట నడవడానికి సిద్ధమా? టీడీపీని భూస్థాపితం చేయడానికి సిద్ధమా? టీడీపీకి చుక్కలు చూపిద్దాం.